ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. కేశినేని bonda Uma వీళ్ళు తెలుగుదేశం పార్టీకి కష్టమో నష్టమో లాభమో అర్థం కాకుండా ఉంది. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ అగ్రనాయకుల మధ్యన మాత్రం ఎలాంటి పొరపచ్చాలు లేవు. అమిత్ షాను చంద్రబాబు కలిసి ఒకే విమానంలో తిరుగుతారు, మోడీని చంద్రబాబు కలుస్తారు, మాట్లాడుకుంటుంటారు. వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి కార్యకలాపాలు, ప్రత్యేకించి ఆంధ్రాకి నిధులకు సంబంధించి కేంద్రం నుండి రాబట్టుకోవాల్సినటువంటి అంశాలు, కేంద్రానికి తెలుగుదేశం నుండి ఇవ్వాల్సినటువంటి మద్దతు, ఇవన్నీ యథావిధిగానే నడిచిపోతున్నాయి. కానీ భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీకి సీట్లు ఎక్కడ ఎక్కువ ఇస్తారో అన్నటువంటి భయంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించి థ్రెట్ ఫీల్ అవుతున్నటువంటి నేతలు మాట్లాడే మాటలు మాత్రం కార్యకర్తల మధ్యన విభజన రేఖను పెద్ద ఎత్తున పెంచుతోంది ఆంధ్రప్రదేశ్లో. kesineni nani కావచ్చు, bonda uma కావచ్చు, వీళ్ళేం తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి పెంచి పోషించిన వాళ్ళు కాదు, లేదా తెలుగుదేశం ఈవేళ ఈ స్థాయిలోకి రావడానికి వాళ్ళొక్కళ్ళ కారణమైతే కాదు. తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు రెండుసార్లు గత రెండు సార్లు కూడా పార్లమెంటు స్థానంలో అదే విజయవాడలో ఓడిపోయింది. అంతకుముందు భారతీయ జనతా పార్టీకి లక్ష నుంచి లక్షన్నర ఓట్లు కూడా వచ్చినటువంటి సందర్భం అదే విజయవాడ పార్లమెంటు నియోజకవర్గం నుంచి దాదాపుగా మూడు సార్లు లక్షకు పైగా ఓట్లు తెచ్చుకుంది. ఇంకొకటి, అదే విజయవాడ నగరంలో ఒకప్పుడు విజయవాడ ఈస్ట్ సీటుని భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది కూడా. అంతకుముందు అదే విజయవాడ నగరంలో పాటుగా కృష్ణా జిల్లాలో రెండు మూడు చోట్ల డిపాజిట్లను కూడా దక్కించుకుంది. అయితే పూర్తిగా తెలుగుదేశాన్ని డామినేట్ చేసే అంత శక్తివంతమైందంటే కానే కాదు. అక్కడ ఒక ఎనిమిది నుండి పది శాతం ఓట్లని భారతీయ జనతా పార్టీ తెచ్చుకుంటుంది. కాంగ్రెస్ పార్టీని ముందుకు రావడానికి ఆ రోజున తెలుగుదేశం బీజేపీ పొత్తు విఫలమయ్యాక మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో బీజేపీను ఇటు పక్కన టీడీపీ ఇద్దరు కూడా విడిపోయారు. ఆ సమయంలో బీజేపీ ఓటు టీడీపీకి కలవకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అది ప్రత్యేకించి మనం గనక చూస్తే విజయవాడ సెంట్రల్గా ఇవాళ ఉన్నటువంటిది ఒకప్పుడు విజయవాడ తూర్పు నియోజకవర్గం పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో తప్పించి ఏనాడు గెలుపొందనటువంటిది తెలుగుదేశం పార్టీ. కేవలం మధ్యలో ఒక్కసారి భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఎనభై మూడు తర్వాత ఎనభై ఐదులో రాష్ట్రం అంతా కూడా ఎన్టీఆర్ హవా వీచి అత్యధికంగా సీట్లు దక్కించుకున్నటువంటి సమయంలో కూడా తెలుగుదేశం పార్టీ అక్కడ విజయవాడ ఈస్ట్లో ఓడిపోయింది. ఆ విజయవాడ ఈస్టే ఈవేళ విజయవాడ సెంట్రల్ అయింది. దాంట్లో మధ్యలో భారతీయ జనతా పార్టీ టీడీపీ పొత్తు సందర్భంగా బీజేపీ తరపున కోట శ్రీనివాసరావు గెలిచారు. కానీ ఆ తర్వాత కూడా చూసుకుంటే టీడీపీ ఓడిపోతూనే వచ్చింది. కేవలం ఈ దఫా మాత్రమే, అది కూడా తూర్పు సీటును ముందు బీజేపీ తీసుకుని తర్వాత వెల్లంపల్లి కోసం వెస్ట్ సీటుని వదిలిపెట్టడం కోసం ఈస్ట్ని వదులుకోవడంతో మాత్రమే తెలుగుదేశానికి అవకాశం వచ్చింది. చిట్ట చివరి నిమిషంలో bonda Uma ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇప్పుడు ఆయన ఏదో తెలుగుదేశం పార్టీ మొత్తాన్ని గెలిపించేసినట్టు చేస్తున్నటువంటి మాటలతో పాటుగా బీజేపీని తీవ్రమైనటువంటి పదజాలంతో విరుచుకుపడుతున్నారు. భారతీయ జనతా పార్టీను తెలుగుదేశం పార్టీ పొత్తు పట్ల లేదా వాళ్ళిద్దరి కార్యకర్తల మధ్యన ఒక డివిజన్ క్రియేట్ చేస్తే, ఆ ఓటర్లలో కూడా డివిజన్ క్రియేట్ చేస్తే దానివల్ల నష్టపోయేది ఎవరు?
అటు సోము వీర్రాజు మాటలు అంతే దుర్మార్గం, పురంధరేశ్వరి మాటలు అదేవిధంగా ఇద్దరు పొత్తుని దెబ్బకొట్టే, ఒక పక్కన కలిసి ఉంటూ కూడా ఇరవై నాలుగు గంటలు కలహించుకునేటువంటి మాటలు అటు బీజేపీ స్టార్ట్ చేసినా తప్పే, ఇటు టీటీడీ టీడీపీ స్టార్ట్ చేసినా తప్పే. ఇద్దరూ కూడా దాన్ని ఎంకరేజ్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. అగ్రనాయకత్వాలు కలిసి ఉన్నప్పుడు ఇక్కడ వీళ్ళ సమస్య ఏంటంటే లోకల్గా ఉన్నటువంటి సమస్య, తమ ఉనికి కోల్పోతామన్నటువంటి భయం. బీజేపీ ఇదే స్ట్రాంగ్గా రియాక్ట్ అయితే కనుక ఫ్యూచర్లో ఎక్కువ సీట్లు అడుగుతుంది. ఎక్కువ సీట్లు అడిగినప్పుడు తప్పనిసరిగా విజయవాడలో ఉన్నటువంటి మూడు సీట్లలో ఒక సీటు గ్యారంటీగా అడుగుతుంది. ఆ ఒక్క సీటు ఎక్కువగా గతంలో గెలిచినటువంటి సీటు ఈస్టు కాబట్టి అది అడుగుతుందన్న భయం బోండా ఉమాకుంది. ఎంపీ సీటు పరంగా కూడా సిటీల్లోనే బీజేపీకి ఎక్కువ ఛాన్స్ ఉంది. వైజాగ్లో ఆల్రెడీ గెలిచింది కాబట్టి నెక్స్ట్ ట్రిప్ విజయవాడ అడుగుతుందేమో అన్నటువంటి భయం కేశినేని నానికి ఉంది. ఇందుకోసమనే బీజేపీ వల్లనే ఓట్లు తగ్గినాయి అంటున్నారు. పోనీ అంతకుముందే ఏమన్నా రెండుసార్లు మరి ఆ ఓట్లను ఎక్కడికి పోయినాయి, అంతకుముందు మరి తెలుగుదేశం పార్టీ ఎందుకు ఓడిపోయింది? గద్దె రామ్మోహన్ గెలిచిన తర్వాత అశ్విని దత్ లాంటివి మహానాయకుడు కూడా ఓడిపోయినటువంటి పరిస్థితి, మహా సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కూడా. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటి సీట్ అయితే విజయవాడ పార్లమెంట్ కదా, ఇప్పుడు అక్కడ పోటీనే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ వీక్ అయినంత మాత్రాన ఆ సీట్లో తెలుగుదేశం పార్టీ పూర్తిగా బలపడింది అనుకోవడానికి అవకాశం లేదు. ఫ్యూచర్లో కూడా అక్కడ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి ఆ సీట్ ఎక్కడ బీజేపీ అడుగుతుందని ఒక పక్కన kesineni nani. ఇట్లా స్థానిక నేతలు తమ సీట్లు ఎక్కడ పోతాయో అన్నటువంటి చోట మాత్రమే బీజేపీని బద్నాం చేయడం లేదా బీజేపీ మీని దోషిగా చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని గ్రహించినటువంటి బీజేపీకి అదే స్థాయిలో అక్కడ నెక్స్ట్ పోటీ చేద్దాం అనుకుంటున్నటువంటి నేతలు ఎదురు తిరుగుతున్నారు. వాళ్ళు తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు టీడీపీ మీద చేస్తున్నారు. ఈ ఇద్దరి కొట్లాటల ఫలితంగా ఫ్యూచర్లో అయితే ఈ తటస్థ ఓటర్లు లేదా బీజేపీ ఓటర్లు టీడీపీ వైపుకి టర్నింగ్, టీడీపీ ఓటర్లు బీజేపీ వైపుకి టర్నింగ్ ఆగిపోయిందంటే ఇద్దరూ కలిసి రోడ్డును పడాల్సిన పరిస్థితి వస్తే, ఇద్దరు కలిసి ఓడిపోవడానికి సొంత నాయకులు చేసుకున్నటువంటి సొంత మాటలు మాత్రమే కారణమవుతాయి.